దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మీకా గ్రంథం 2వ అధ్యాయం. ఈ 2వ అధ్యాయంలో ధనవంతులను గూర్చి ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నాడు. 1 నుంచి 5 వచనాల్లో దేశంలోని ధనవంతులు, అదేవిధంగా అధికారులు గూర్చి మాట్లాడుతూ ఉన్నాడు. వారి యొక్క స్థితిని, వారి యొక్క పరిస్థితి, వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క బ్రతుకు ఇదంతా కూడా తేటతెల్లం చేస్తూ ఇశ్రాయేలీల్లో ఉన్నటువంటి ఈ ధనవంతుల యొక్క స్థితి ఎలాగుందో అంటే, వాళ్ళు మంచం మీద పడుకొని మోసపూరితమైనటువంటి పనులు చేయటానికి ఆలోచన చేస్తున్నారట. ఇతరులను పాడు చేయటానికి వారు ఆలోచనలు చేస్తున్నారట. అందుకనే ప్రభువు ఏమంటున్నారంటే, అలా ఎవరైతే చెడ్డ ఆలోచనలను కలిగి ఉన్నారో వారికి శ్రమ కలగబోతుంది అని, అలాగు చేయుట వారి మనసులో ఉంది గనుక ఉదయాన్నే రాత్రి ఆలోచన చేసిన వాటిని వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. వారు బలత్కారముగా ఇతరుల యొక్క భూములను, ఇతరుల యొక్క ఇండ్లను కూడా ఆక్రమించుకుంటున్నారు. ఇంకొకరి కుటుంబాన్ని వారు అన్యాయంగా లాగేసుకుంటున్నారు. నేను ఇవన్నీ గమనిస్తున్నాను, వాళ్ళ హృదయాలోచనలను కూడా నేను గమనిస్తున్నాను అంటూ ప్రభు చెప్తున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నిర్గమకాండం 20 అధ్యాయం 17వ వచనంలో, నీ పొరుగువాని ఇల్లు ఆశించకూడదని, నీ పొరుగువాని భార్యను ఆశించకూడదని, వారి దాసిని కానీ ఎద్దుని కానీ పొరుగువానికి ఉన్నది ఏది కూడా ఆశించకూడదని ప్రభువాక్యం సెలవిస్తూ ఉంటే, వీరు మాత్రం పొరుగువానిది ఎలా దోసుకోవాలి, పొరుగువారిది ఎలాగ స్వాధీనపరచుకోవాలనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనలు కలిగి ఉన్నారు. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయము మొదటి నుంచి 16 వచనాల వరకు చదివితే, అక్కడ యెజెబెలు అనేటువంటి ఒక మహారాణి కనబడుతుంది.
తన భర్త వేదనతో ఉండి బెంగ పెట్టుకుని ఉంటే, అయ్యా నీకేమైంది, నువ్వెందుకు బెంగ పెట్టుకున్నావు, నువ్వు రాజు కదా, ఏమైంది నీకు, ఎలాగున్నావు అని అడిగితే, ఇదిగో మన పొలానికి పక్కనే ఉన్నటువంటి ఒక ద్రాక్ష తోట చూశాను, అతని ద్రాక్ష తోట చాలా బాగుంది, నేను అన్నాను ఆ స్థలాన్ని నాకు ఇచ్చేస్తే నీకు వేరొక స్థలాన్ని ఇస్తాను అని చెప్పాను. అయితే అతను అంటున్నాడు, ఇది మా తాతల దగ్గర నుంచి వచ్చింది కనుక నేను ఇవ్వలేను అన్నాడు. అతని పేరు నాబోతు అని చెప్పాడు. ఈ రాజు అయినటువంటి అహాబు తన భార్యతో ఈ మాట చెప్పినప్పుడు, నువ్వు రాజు కదా, ఎందుకు బెంగెట్టుకున్నావు, నేను సంగతి తేల్చేస్తా అని చెప్పింది. ఈమె కుట్ర పన్ని ఏ పాపం ఎరుగని నిర్దోషి అయినటువంటి ఆ నాబోతుని చంపించేసింది. దానికి సంబంధించిన కాగితాలన్నీ రాయించుకొని చేజిక్కించుకొని అహాబు రాజు చేతిలో పెడుతూ, ఇదిగో బాధపడ్డావు కదా, ఇదిగో ఈ కాగితాలు తీసుకో, ఆ స్థలం మనకు అయిపోయింది అని చెప్పింది. ఎంత దుర్మార్గం చూడండి. వారికి పెత్తనం ఉంటే, వారు అధికారం కలిగి ఉన్నారని, వారికి ధనం కలిగి ఉందని ఒక వ్యక్తిని చంపించేసి వారికి ఉన్న ఆస్తిని లాగేసుకున్నాడు. ఇదంతా గమనించిన దేవుడు ఒక కబురు పంపించాడు, ఓ పనికిమాలిదానా, ఓ పనికిమాలోడా, మీరు నిర్దోషి అయినటువంటి ఆ నాబోతు పొలాన్ని, ద్రాక్ష తోటను ఆక్రమించుకున్నారు గనుక అతన్ని ఎక్కడైతే కొట్టి చంపారో అతని యొక్క రక్తం కుక్కలు వచ్చి నాకే, మిమ్మల్ని కూడా అలాగే శిక్షించబోతున్నాను అని చెప్పాడు. ఎంత భయంకరమైన చావు వచ్చిందంటే కుక్కలు వారిని చీల్చి చీల్చి రక్తాన్ని నాకిన పరిస్థితి కలిగిందట. అందుకే ఇతరులది మనం ఏది ఆశించకూడదు, ఇతరులది మనకు అవసరం లేదు. ఎందుకంటే ప్రభు ఏదైతే నీకు ఇచ్చాడో దానితో ఆనందించాలి. వాటిని బట్టి ప్రభుని కనపరచగలిగితే, మరి ఏదైనా నీకు ఇవ్వాలి అంటే ప్రభు దగ్గర నుంచి పొందుకోవాలి తప్ప ఇతరులది ఆక్రమించుకునే దుర్మార్గ పని చేయకూడదు. చాలా భయంకరమైన శిక్ష వాళ్ళకు ఉంటది. ప్రభు వాక్యం చెప్తున్న మాట నిర్గమకాండంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నీ పొరుగు వానిది ఆశించవద్దని చెప్పిన ప్రధానమైన ఆజ్ఞలు 10 ఇచ్చాడు ప్రభు. ఆ ఆజ్ఞలు తప్పకుండా పాటించాలి. ఈరోజు చాలా మంది పొరుగువాని భార్య మీద ఆశపడిన పనికి మాలిన వారు ఉన్నారు. పొరుగు వారి ఇంట్లో ఉండేటువంటి వాటిని సొంతం చేసుకోవాలన్న పనికి మాలిన ఆలోచన కలిగి ఉన్నారు. పొరుగువారి పొలంలో కొంచెం లాగేసుకోవాలని, కలిపేసుకోవాలని ప్రయత్నాలు చేసేవాళ్ళు ఉన్నారు. నీ పొరుగువాని ఇంటి దగ్గర ఏదంటే తీసుకోవాలని, నీ పొరుగువాని పొలాన్ని ఏదైనా ఉంటే లాగేసుకోవాలని, నీ పొరుగువానికున్న కుటుంబాన్ని కానీ నువ్వు స్వాధీనం చేసుకోవాలనుకుంటే ఆ ఆలోచనే బహు ఘోరమైనదని దేవుడు భయంకరమైన శిక్ష నీకు ఇస్తాడని వాక్యం బట్టి హెచ్చరిస్తున్నాను.
ఈ ధనవంతులు గర్వంతో ఉండి పెట్టరేగిపోతూ నాకేం పర్లేదు, ఎవడు నన్ను ఏం చేయలేడు అని అనుకుంటారట. వాళ్ళ సంగతి నేను పడతానని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. నేను వాళ్ళ మీదకి భయంకరమైన విపత్తును రప్పించబోతున్నాను. వాళ్ళ తలంపులను కూడా నేను గమనించాను గనుక, వాళ్ళని కనిపెడుతూనే ఉన్నాను గనుక, ఎక్కడ వాడు మెడ వంచాలో, ఎక్కడ వాళ్ళని తొక్కాలో నాకు బాగా తెలుసు అని ప్రభు చెప్తున్నాడు. అందుకే నీకేదైనా ఉంటే పర్వాలేదులే, నన్ను ఎవడు ఏం చేయలేడులే అని గర్వము కలిగి ఉండవద్దు. వినయము, విధేయత, దైవ భయము, దైవ భక్తి కలిగి ఉండి పొరుగువాని దానికి ఏది ఆశించకుండా నిస్వార్థంగా బ్రతకాలని ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. వారి వలన ఏమవుతుందంట? వాళ్ళు శోకం కలిగిపోబోతుంది, ప్రజలను వాళ్ళని దెప్పు పొడిచే పరిస్థితులు రాబోతుంది, వారి గురించి దుఃఖమైన పాటలు పాడబోతున్నారు. అప్పుడు అర్థమవుతుందంట, అయ్యయ్యో మేము పాడైపోయాము, మా భూభాగం పాడైపోయింది, ఇతరుల దగ్గర మేము తెచ్చుకున్నది నాశనం అయిపోయింది, అది నాకు లేకుండా చేసేసాడు దేవుడు, మా పొలాలు శత్రువులకు అప్పగించేశాడు అని చెప్పుకోబోతున్నారట. నువ్వు ఏ దుర్మార్గం అయితే చేసావో, ఏ మోసం అయితే చేసావో, ఏ అన్యాయం చేసావో, నీవు చేసినది నీకు ప్రతిఫలంగా రాబోతుంది అన్నాడు. నువ్వు ఇతరులది ఆశించావా? నీకు కలిగిన దాన్ని కూడా ఎదుటి వ్యక్తులు ఆశిస్తారు. నువ్వు ఇతరులని స్వాధీనం చేసుకున్నావా? నిన్ను కూడా ఎవడో ఒకడు స్వాధీనం చేసుకుంటాడు. నీకు కలిగిన దాన్ని ఇంకొకడు స్వాధీనం చేసుకుంటాడు. అందుకనే లోకంలో సామెత ఉంది, తాడిని తన్నేవాడు ఉంటే వాడు తలను తన్నేవాడు ఉంటాడని. నువ్వే మేధావని, నేనే మంచి టాలెంట్ పర్సన్ అని, నాకులా ఇంకెవరు లేరని నువ్వు అనుకుంటావు, కానీ నిన్ను మించిన వాళ్ళని దేవుడు పెడతాడు. అందుకే పొరుగువాని దగు ఏది మనకొద్దు. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో తిని బతకలేవా? దేవుడు నీకు ఇచ్చిన కుటుంబంతో ఆనందంగా జీవించలేవా? దేవుడు నీకు అనుగ్రహించిన వాటిని బట్టి ప్రభుని గణపరుస్తూ కృతజ్ఞతతో సావలేవా? నీ కక్కుర్తి ఎందుకు? ఎదుటి వాళ్ళు కొరకైనటువంటి దుర్మార్గపు ఆశ నీకెందుకు? ఆ ఆశ కలిగి ఉంటే ఖచ్చితంగా నాశనమే, కీడే కలుగుతుందని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. వారు చివరికి ఆ దేశంలోనే ఉండకుండా నేను వారిని తరిమేబోతున్నాను అన్నాడు. దేవుడు చూడండి, వారినట సమూల నాశనం చేసేబోతున్నాడు. ఎందుకు? వారు లోకాన్ని కోరి దేవుని వాక్యానికి విరుద్ధమైన బ్రతుకు బ్రతికారు.
వారికి వాక్యం తెలీదు. ఇశ్రాయేలీలకు ఖచ్చితంగా 10 ఆజ్ఞలు వచ్చు, ధర్మశాస్త్రం అంతా తెలుసు. వాక్యం తెలిసి వాళ్ళు చేసిన పనికి దేవుడు వారికి బహుఘోరంగా శిక్షించబోతున్నాడు. ఆయన ఎలా చెప్తాడు? ఆయన తన సేవకుల ద్వారా నేరుగా వారికి వినిపింపజేస్తాడట. ఇది మహాభాగ్యమే. సేవకుడు ద్వారా దేవుడు మాట్లాడతాడట. 6వ వచనంలో ఎంత స్పష్టంగా ఉంది, దీన్ని ప్రవచించవద్దని వారు ప్రకటన చేయుదురు. ఏం ప్రకటన చేయొద్దు అంటే దేవుడి దగ్గర నుంచి వస్తున్న మాటలు మీరు ప్రకటన చేయొద్దు. ఒకవేళ కనుక ఇది ప్రకటించేవా నీకు పని అయిపోతుంది, నీకు అవమానం కలుగుతుంది, నిన్ను ఊరికనే వదిలేము అంటారట. అంటే వారికి నచ్చిన మాటలు చెప్పడం లేదు అని శిక్షిస్తాడు దేవుడు, గద్దిస్తాడు, నిన్ను విడిచిపెట్టడు అని చెబుతున్న కఠినమైన మాటలు కట ఆ ధనవంతులకు నచ్చక వాళ్ళు పనికి మాలిన వారై చెడ్డ క్రియలలో బ్రతుకుతున్న వారై ఉన్నారు గనక వాళ్ళకి సత్యాన్ని బోధిస్తే ఆ మాటలు వారు వినరట. అందుకని వాక్యం చెప్తుంది, సత్యమునకు చెవులివ్వక దురద చెవులు కలిగిన వారై ఉన్నారు అని, వారు తిరుగుబాటు స్వభావం కలిగిన వారుగా ఉన్నారు అని. మరి ఇలాంటి తిరుగుబాటు స్వభావం కలిగిన వారు ఉంటే దేవుడు చూడ్డని పట్టించుకోడని భావిస్తున్నారు చాలా మంది. అలాంటి వాక్యాన్ని చెప్తే, గద్దింపు మాటలు చెప్తుంటే లెక్క చెయ్యని వారు చాలా మంది ఉన్నారు. అదే అంటున్నాడు, వారు చెబుతుంటే మాకు చెప్పొద్దు అంటారట. అయితే దేవుడు ఎలా చెప్తాడు? డైరెక్ట్ గా చెప్పేసి అంత అవసరత దేవుడికి లేదు. అందుకనట దేవుని సేవకుడు ద్వారా ప్రజలకు ఆ మాటలను చేరవేస్తాడట. కనుక ఈ మాటలు వింటున్న దేవుని ప్రజలారా, దేవుడు డైరెక్ట్ గా దిగి వచ్చి మాటలాడడు, దైవజనుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ కాలంలో. కనుక విని మారు మనసు పొంది పశ్చాత్తాపం పొంది నీ చెడుతనం విడిచిపెట్టి దైవ భయము దైవ భక్తిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను చేసినవన్నీ ఈయనకి ఎలా తెలుసు అని అంటే నాకు ఏమీ తెలీదు. దేవుడు తన వాక్కును పంపించినప్పుడు, ఈ ప్రేరణ కలుగు చేసినప్పుడు, ఇవి పలుకు అని చెప్పినప్పుడు పలకడమే. అది నీకు అవసరమైతే నీకు తెలుసు, నీకు ఏమి కావాలో అది బాగా దేవుడికి తెలుసు. కేవలం ఒక బోరగా మాత్రమే దైవజనుడు వాడబడతాడు. ఒకవేళ వాక్యం విని ఇది నీ మాటే అని అనుకుంటే దానికి విధేయత చూపించి లోబడి పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి బ్రతికితే దేవుని అద్భుతమైన కనికరం పొందుతావు. లేకపోతే ప్రభు వాక్యం సెలవిస్తుంది, మీరు రోడ్ల పాలయ్యవలసిన పరిస్థితి వస్తుంది, అవమానకరమైన స్థితిలోనికి మీరు రావాల్సి వస్తుంది. నేనేదో దీర్ఘశాంతం చూపిస్తున్నానని, మీరు చేసిన యాసాలన్నీ చూస్తున్నానని, పట్టించుకోవటం లేదని, బాగానే మా జీవితం గడిచిపోతుందని అనుకుంటారు. అయితే నేను సమయాన్ని చూసి మీ బ్రతుకును బట్టబయలు చేస్తాను. శత్రువులు వస్తారు, మీ బట్టలు ఊడగొడతారు, మిమ్మలను అవమానపాలు చేస్తారు, ఈదుల్లో నిలబెడతారు, ఎండ్లలో నుంచి బయటికి లాక్కొస్తారు. అప్పుడు మీకు తెలుస్తుంది మీరు చేసిన చెడ్డ కార్యానికి శిక్ష వచ్చింది అని. అంత ఎవరు తెచ్చుకోమన్నారు? అంత రోడ్లోకి లాగించుకునే పని ఎందుకు? ఈరోజు అనిపిస్తుంది, నన్ను ఎవడరా, నన్ను ఎవడు అలా చేయగలడు? ఎవడో చేయలేడమ్మా, ఎవడో చేయలేడండి, దేవుడే చేస్తాడు. ఆయన చేస్తే, ఆయన లాగితే ఇక ఎలాగా అనేది అర్థం అవదు, ఉన్న జుట్టంతా ఊడిపోవలసిందే. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్తుందనంటే, పాపానికి దూరంగా పారిపోండి అన్నాడు. యోసేపు అలాగే పాపానికి దూరంగా పారిపోతే ఆ యొక్క ఐగుప్తు దేశంలోనే రాజు తర్వాత రాజుగా కూర్చుండబెట్టాడు. నీకు మంచి అవకాశం ఇస్తున్నాడు. నిన్ను రాజు తర్వాత రాజుగాను, ఉన్నతమైన అధికారిగాను, ఉన్నతమైన సింహాసనాలు ఎక్కించే దేవుడు ఉద్దేశాలు కలిగి ఉంటే, నీవు అనవసరముగా పనికి మాలిన వాటికి, శరీర ఇచ్చలకు, ఇతరులకు ఉన్నటువంటి దాని కొరకు ఆశపడి నీ విలువైన గొప్పతన జీవితాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? ఒక చిన్న వస్తువు కొరకు, ఒక చిన్న విషయం కొరకు నువ్వు అందనంత ఎత్తైన స్థానాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు? కొంతమంది ఎలాగుంటారంటే, ఆ ఇంటి పక్కన ఎవరో జామ చెట్లు వేసుకుని ఉంటారు. వీళ్ళు ఎవరు లేరంటే వాళ్ళు జాంకాయలు కోసేసుకుంటారు. ములగ చెట్లు ఉంటాయి, ఆ ములక్కాళ్ళు కోసేసుకుంటారు. వాళ్ళని అడిగి వాళ్ళు దొంగతనం అది. పొరుగువాడిని ఆశించొద్దు అన్నాడు. మీ ఇంటి పక్కనే ఉన్న వాళ్ళు అడుగు, ఒకళ్ళు జాంకాయ ఇస్తారు కానీ, ఒకళ్ళు ములక్కాడ ఇస్తారు కానీ, నువ్వు ఆశించి నీ భార్యను నాకు ఇయ్యని అడుగుతావా? అడుగుతాడు, పళ్ళు రాలగొడతాడు. అందుకనే చిన్నదాని విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉంటే పెద్దదాని విషయంలో జాగ్రత్తగా ఉంటావు. కాబట్టి ఏది ఆశించొద్దు అన్నాడు దేవుడు. దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. దేవుడు మీకా ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడు వారి పట్ల కోపం తెచ్చుకున్నాడని, వారు అనుకుంటే చాలా పెద్ద పొరపాటు చేసినట్లే అని చెప్తున్నాడు. దేవునికి లోబడి ఇతర విషయాల్లో న్యాయం వ్యవహరించే వారికి దేవుని వాక్కులు మేలు చేస్తాయి కానీ మిగతా వాళ్ళకి మేలు చేయవు. అయితే దుర్మార్గులు మాత్రం దేవుని ప్రవక్తల నోళ్ళ నుంచి వచ్చే మాటలను ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు విపత్తు తప్పించుకోరు అనుకుంటారు, తప్పకుండా వాళ్ళు విపత్తులో చిక్కడిపోతారు. పైగా విపత్తు తప్పనిసరిగా తమ మీదకు వచ్చేలాగా వారే చేసుకుంటున్నారని ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. శత్రువులు దేవుని ప్రజలనబడిన వారిపై నాయకులు సైతాను ప్రజల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వారి సత్యానికి, నీతి నిజాయితీలకు, ప్రజలకు, దేవునికి కూడా విరోధులుగా బ్రతుకుతున్నారు. కాబట్టి యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో, వ్యభిచారులారా, వ్యభిచారులారా, లోక స్నేహం దేవునితో వైరమని మీకు తెలీదా? అందుకనే ఎవరైతే లోకాన్ని స్నేహిస్తారో వారు దేవునికి విరోధులవుతారన్నాడు. ఈ లోకాన్ని, లోక సంబంధమైన వాటిని ఆశించవద్దని చెప్తున్నాడు. అందుకనే మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనంలో, ఈ లోకమునైనా లోకంలో ఉన్న వాటినైనా ఆశించొద్దు, ఎందుకంటే ఈ లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమే. అందుకనే శరీర కోరికలు కానీ, కంటికి చూస్తే ఆశించడం కానీ, గర్వహృదయం కానీ నీకు ఉండకూడదు. ఎందుకంటే ఇవన్నీ కూడా దుష్టుడి నుంచి కలిగినవి, వాటికి దూరంగా ఉండు అని ప్రభు చెప్తున్నాడు. దైవ వాక్య ప్రకారంగా దేవునికి లోబడి నువ్వు ముందుకు సాగగలిగితే దేవుడు నీ మీద ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. వారు మొత్తానికి దేశాన్ని అశుద్ధం చేసేశారట, దేశాన్ని పూర్తిగా పాడు చేశారట. అందుకని ప్రభు అంటున్నారు, మీరు ఈ స్థలం నుంచి లేచి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండకండి, మీకు ఇక్కడ విశ్రాంతి ఉండదు, ఇక్కడ నెమ్మది ఉండదు, బయటికి పడే అని వాళ్ళని కసిరేస్తున్నాడు, గెంటేస్తున్నాడు. ఇశ్రాయేలు దేశంలో వారికి ఏమాత్రం భద్రత లేదని, వారి పాపాల మూలంగా వారు దాన్ని అశుద్ధం చేసి నాశనం చేసేశారని దేవుడు వారిని బయటికి పొమ్మని గెంటేస్తున్నాడు. వాళ్ళు ఏం చేశారు? దేవునికి విరుద్ధమైనటువంటి పాపాన్ని చేశారు, విగ్రహారాధన చేశారు, మోసం చేశారు, అన్యాయం చేశారు, దుర్మార్గం చేశారు, పొరుగువానిది ఆశించారు, అబద్ధపు మాటలు మాట్లాడారు, వ్యర్థమైనటువంటి పదజాలాలను వాళ్ళు ఉపయోగించారు. ఇలాంటి పనికి మాలిన విషయాలన్నీ కూడా వాళ్ళు కలిగి ఉన్నారు. అందుకనే నా దేశం ఇది అని చెప్పి దేవుడు ఆ దేశం నుంచి బయటికి పొమ్మంటున్నాడు. దేవుని వాక్యం వింటున్న ప్రజలారా, బయటికి పొమ్మన్నప్పుడు పోవలసిందే. ఎందుకంటే దేవుడు అవకాశం ఇచ్చాడు. మారు మనసు లేకపోయింది, పశ్చాత్తాపం లేకపోయింది, పూర్తిగా దేవునికి హృదయాలు అంకితం చేయలేకపోయారు. అందుకే ఇంక దేవుడు వారిని గెంటేస్తున్నాడు. అంటున్నాడు, మోసగాడు, అబద్ధికుడు ఎవరైనా వచ్చి ఎక్కువ ద్రాక్షరసం తాగి మద్యం ఇస్తే నేను మీతో దేవుని ఆత్మతో నింపబడి మాట్లాడుతాను అని అబద్ధాలు చెప్తే అలాంటి వాళ్ళు మీరు చేర్చుకున్నారు. అలాంటి వాళ్ళని మీకు సేవకులుగాను, అలాంటి వాళ్ళు మీకు ప్రవక్తలుగా కావాలనుకుంటున్నారు. ఎంత ఘోరం చూడండి. వారికి ఎలాంటి సేవకులు కావాలట, ఎలాంటి దైవజనులు కావాలట, తాగుతారట, మోసం చేస్తారట, అబద్ధం చేస్తారట. ఇలాంటి పనికి మాలిన పనులు చేసేవాళ్ళు ఉంటారే, అలాంటి వాళ్ళు మాకు బెటరు, మేము అక్కడికే పోతాం. నిజంగానే కొంతమంది అలాగే ఉన్నారు ఈ కాలంలో. ఇలాంటి గద్దింపు మాటలు చెప్తుంటే అంబాబు ఈ చర్చిలో ఉండేదానికంటే అల్లదిగో నాకులాగే వ్యవహారం చేస్తారు పలానా ఆయన, అక్కడికి పోతే ఈ గద్దింపు మాటలు ఉండవురా బాబు, ఎందుకు వచ్చింది, ఇన్నప్పటి నుంచి కూడా అలా ఉన్నావు ఇలా ఉన్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని గద్దించి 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 అంటుంటారు. ఇలాంటి వాక్యాలు నేనేం వింటాను అనట అబద్ధాలు ప్రకటించే వాళ్ళ దగ్గర పోతారట. మోసం చేసి మద్యం తాగి ఈ లోకాన్ని, లోక సంబంధమైన వాటిని స్నేహించి బ్రతుకుతారే, అలాంటి వాళ్ళ దగ్గర పోతారట. మీకు అలాంటి ప్రవక్తలే కావాలా అని 11వ వచనంలో ప్రభు చెప్తున్నాడు. ఇలాంటి ప్రజలు ఉన్నారు ఈ రోజున. అందుకనే కల్పనా కథల వైపు తిరిగే కాలం రాబోతుంది. ప్రజలు దురద చెవులు కలిగిన వారే ఉంటారు. వాళ్ళకి ఇలాంటి గద్దింపు మాటలు అవసరం లేదు. వారికి నచ్చిన ఇలాంటి విషయాలే కావాలి అంటున్నారు. ప్రభు ఉద్దేశాన్ని గమనించగలిగి దైవ వాక్య ప్రకారంగా బ్రతకగలిగితే దేవుని వాక్య ప్రకారంగా నువ్వు బ్రతకగలుగుతావు. దైవికమైన భయము భక్తి కలిగి ఉంటావు. కాబట్టి 2 తిమోతి 4:3 ఉన్నటువంటి దురద చెవులు కలిగిన వారే ఉండక, సత్యమునకు విరుద్ధమైన బ్రతుకు బ్రతకక దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించాలని ప్రభు చెప్తున్నాడు. అలా గనక ఎవరైతే ఉంటారో వారినంట దేవుడు మరలా పోగు చేస్తాడట. ఇశ్రాయేలులో వారిని సమకూరుస్తాడట. వారిని ఒక దొడ్డులో పెట్టి గొర్రెలు చూసినట్టుగా మేతను అనుగ్రహించి వారిని చక్కగా చూసుకుంటాడట. వారికి ఎప్పుడు కొరత అనేది లేకుండా అని చేస్తాడట. వారి చుట్టూ కంచి వేస్తాడట. వారికి క్షేమమును అనుగ్రహిస్తాడట. వారికి రాజుగాను వారికి నాయకుడుగాను దేవుడే ఉంటాడట.
కనుక ఈరోజు దేవుడు నీకు రాజుగా ఉండాలా? దేవుడు నీకు నాయకుడిగా ఉండాలా? అయితే ఇప్పుడే ఈ క్షణమే నీ చెడు సంబంధమైన మనసంతా విడిచిపెట్టి దేవుని వైపు తిరుగు. దేవుడు నీకు నాయకుడిగా ఉంటాడు, దేవుడు నీకు రాజుగా ఉంటాడు. బహు భద్రత కలిగి నీ చుట్టూ కంచె గోడ వేస్తాడట. ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకుంటున్నావేమో, ఒకవేళ ఇలాంటి ధన్యకరమైన జీవితాన్ని కలిగి ఉన్నావేమో, చాలా సంతోషం. ఒకవేళ కనుక ధన్యకరమైన జీవితాన్ని పోగొట్టుకుంటే ఇప్పుడే మార్పు నుండి దేవుని వాక్య ప్రకారంగా ప్రభు నాతో మాట్లాడాడని పశ్చాత్తాపడి ఒక నూతనమైన జీవితాన్ని ప్రారంభించు. నా ప్రభు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఆయన నీ కాపరిగా ఉంటాడు. ఆయన నీకు క్షేమం ఇస్తాడు. నీ జీవితాన్ని ఉన్నతంగా ఉంచుతాడు. అటు కృప ధన్యత వాక్యం విన్నవారు, వాక్యానుసారంగా జీవించాలని ఆశపడిన వారందరికీ ప్రభువే నాయకుడిగా ఉండి, ప్రభువే రాజుగా ఉండి నడిపించి వారికి ఎప్పుడు కూడా అద్భుతమైన భద్రత అనుగ్రహించునుగాక. ఆమేన్.